జమ్మికుంట తహసీల్దార్గా రమేష్ బాబు ఇటీవల బాధ్యతలు స్వీకరించగా శుక్రవారం మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు మర్యాదపూర్వకంగా కలిశారు. అనంతరం తహసీల్దార్ను శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని Dharmaram PACS chairman Katanguri Srikanth Reddy, vice chairman Medipalli Mogili, Congress party Kisan cell మండల అధ్యక్షులు వీరంనేని పరశురాం రావు, మాజీ sarpanch Paidipalli Anjanna, state seed director Ekkati Sanjeeva Reddy, youth Congress party నాయకులు మారేపల్లి అజయ్ కుమార్ పాల్గొన్నారు.